Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ysr cheyutha 4వ విడత డబ్బులు ₹18,750 అయితే రాబోతున్నాయి. మరి ఎప్పుడు రాబోతున్నాయి, ఎలాంటి అర్హతలు ఉండాలి మహిళలకు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ గంటను ఆల్ సింబల్ బటన్ నొక్కితే, గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ అయితే మీకు అయితే వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి చెందిన వారే ఉండాలి. 45 నుంచి 60 సంవత్సరాల వయసు గల వారు ఉండాలి. ప్రతి ఒక్క మహిళకైతే ఈ అర్హతలు ఉండాలి. అలాగే వీళ్ళకు ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు. అలాగే మీకు ఆదాయం కూడా చాలా తక్కువగా ఉండాలి. అలాగే ట్యాక్స్ కూడా ఎక్కువగా పే చేయకూడదు. ఇలాంటి అర్హతలు ఉన్న వారికి 45 నుంచి 60 సంవత్సరాల వయసు గలవారు అయి ఉండాలి. అంతకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకి, 60 సంవత్సరాల పైబడి ఉన్న వారికి పెన్షన్దారులకు మాత్రమే అర్హులు అవుతారండి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి చెందిన వారు ఉండాలి. వీళ్ళకు మాత్రమే ఏప్రిల్లో మీకైతే ఈ 15 తేదీ లోపు అయితే మీకు ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క 18,750 ysr cheyutha డబ్బులు అయితే మీకు నాలుగు విడత డబ్బులు అయితే ఏప్రిల్లో అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరికి అదిరిపోయే శుభవార్త. మహిళలందరికీ అర్హతలు ఉండాలి. ఎన్నికల మేనిఫెస్టో విడుదల అయితే చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ 18,750 రూపాయల పథకం అయితే రాబోతుంది. Thanks for watching.